సో ప్రస్తుతం మనతో పాటు తెలుగుదేశం పార్టీతో సుదీర్ఘంగా అనుభవం ఉన్నటువంటి సీనియర్ నాయకులు, ప్రస్తుతం నంద్యాల పట్టణ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులుగా అయితే కొనసాగుతున్నారు. అయితే ఇటీవల ఈ 2024 సార్వత్రిక ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం అధికారంలో వచ్చింది. సో అధికారంలో వచ్చిన తర్వాత గతంలో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఎలాంటి పరిస్థితులు ఉండేవి, సో ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత ఎలాంటి పరిణామాలు మారాయి, తెలుగుదేశం పార్టీని నంద్యాల పట్టణంలో అధ్యక్షులుగా ఉండి ఏ విధంగా బలోపేతం చేయబోతున్నారనే అంశాన్ని ఈరోజు మనం మాట్లాడబోతాం. అన్న, ప్రధానంగా మనం చూసుకుంటే తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం అధికారంలో వచ్చింది. అయితే గతంలో నుంచి కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పటికీ కూడా మీరు ఏ పొద్దు కూడా పార్టీ మారలేదు, జెండా మారలేదు. కేవలం తెలుగుదేశం పార్టీ కోసం సేవ చేసుకుంటూ వచ్చారు, పట్టణ అధ్యక్షులు కొనసాగుతున్నారు. సో ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే గత ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికి నేడున్న కూటమి ప్రభుత్వానికి గల తేడా లేదని గమనించారు?
ముఖ్యంగా గత 5 ఏళ్లలో వైసీపీ పాలనలో ఎందుకంటే చెత్త మీద కూడా పన్ను వేసి చెత్త ప్రభుత్వం అనిపించుకుంది గత ప్రభుత్వం. ప్రజలు చీ కొట్టినారు గత ఎన్నికల్లో. ఎన్నో రకాల అరాచకాలు వైసీపీ ప్రభుత్వంలో, ఎన్నో రకాల దౌర్జన్యాలు. అటువంటి పాలన పోయి ఇప్పుడు కూటమి ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం వచ్చింది. నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినారు. ఇప్పుడు ప్రశాంతంగా ప్రజలు జీవిస్తున్నారు, అరాచకాన్ని కూడా అరికడుతున్నారు. అలాగే సూపర్ 6 తెలుగుదేశం మేనిఫెస్టోలో సూపర్ 6లో ఇచ్చిన భాగంగా ఒక్కొక్కటి ప్రజలకు ఇచ్చుకుంటా మన ప్రియతమ నాయకులు ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు మొన్ననే దీపం పథకం కూడా అమలు చేశారు. సంవత్సరానికి 3 సిలిండర్లు ఉచితంగా. అలాగే రాబోయే కాలంలో కూడా ఉచిత బస్సు ప్రయాణము మహిళలకు ఇవ్వబోతున్నారు.
మనం చూసుకున్నట్లయితే ఇటీవల తెలుగుదేశం పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా సభ్యత్వ నమోదు కార్యక్రమం అయితే రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతుంది. సో మీరు నంద్యాల పట్టణంలో ప్రతి వార్డు కూడా తిరుగుతున్నారు. సో ప్రజల నుండి ఏ విధంగా స్పందన ఉంది సభ్యత్వ నమోదుపై?
తెలుగుదేశం పార్టీ సభ్యత్వ నమోదు ప్రక్రియ స్టార్ట్ అయ్యి 10 రోజులైంది. నంద్యాలలో చాలా బ్రహ్మాండంగా జరుగుతుంది. మన మంత్రి వర్యులు, న్యాయశాఖ మంత్రి, మైనార్టీ శాఖ మంత్రి వర్యులు పెద్దలు ఎన్ఎండి ఫారూక్ గారి ఆదేశాల మేరకు, అలాగే మా యువ నాయకులు ఎన్ఎండి ఫిరోజ్ గారి ఆదేశాల మేరకు మేము పట్టణంలో 42 వార్డుల్లో కూడా ప్రజలు స్వచ్ఛందంగా వచ్చి తెలుగుదేశం సభ్యత్వం నమోదు చేసుకుంటున్నారు. ప్రత్యేకంగా ఎందుకంటే తెలుగుదేశం సభ్యత్వం చేసుకోవడం వల్ల 5 లక్షల రూపాయల ఇన్సూరెన్సు, ఇంకా చాలా రకాల బెనిఫిట్స్ ఉన్నాయి. కాబట్టి ప్రజలు కూడా నమ్మకంతో, తెలుగుదేశం పార్టీ మీద నమ్మకంతో సభ్యత్వ నమోదు స్వచ్ఛందంగా వచ్చి చేసుకుంటున్నారు. దాదాపు ఇప్పటి వరకు మనకు మన మంత్రివర్యులు ఫారూక్ గారు మమ్మల్ని ఫాలోఅప్ చేస్తున్నారు. అలాగే ఫిరోజ్ గారు బాగా ఫాలోఅప్ చేస్తూ 42 వార్డులు, పక్కన పల్లెలు, మండలాల్లో కూడా ఫాలోఅప్ చేస్తున్నారు. దాదాపు 20,000 నంద్యాల అసెంబ్లీలో మాత్రమే 20,000 సభ్యత్వం నమోదైంది ఈ రోజు వరకు.
సో గత ప్రభుత్వానికి నేడున్న ప్రభుత్వానికి తేడా ఏమైనా గమనించారా?
గత ప్రభుత్వంలో రాక్షస పాలన, వైసీపీ ప్రభుత్వంలో ఈ రాక్షస పాలనకు ప్రజలు బేజారైనారు. ఈ పాలన ఎప్పుడు పోతుంది, ఈ పాలన ఎప్పుడు అంతమవుతుందని ప్రతిరోజు అనుకుంటే వాళ్ళు. కాబట్టి మన తెలుగుదేశం ప్రభుత్వం వస్తే ప్రజలకు మేలు జరుగుతుంది. ఎందుకంటే ఎన్నో రకాల పన్నుల విషయంలో కానీ, భూ కబ్జాలు కానీ, దౌర్జన్యాలు కానీ గత ప్రభుత్వంలో ప్రజలు ఎదుర్కొన్నారు. అటువంటి పాలన అంతం కావాలని ప్రజలు కోరుకునే తెలుగుదేశం కూటమి ప్రభుత్వానికి 164 సీట్లు ఇచ్చారు. అనుభవజ్ఞులు నారా చంద్రబాబు నాయుడు గారు ఉంటే మన రాష్ట్రం బాగుపడుతుంది. ఎందుకంటే గత ప్రభుత్వంలో అప్పుల పాలన, అప్పులు చేసేసి రాష్ట్రం దీవాలా దీవాలా ఎత్తుతాయనే పరిస్థితికి తెచ్చింది గత ప్రభుత్వం. దాన్ని ఇప్పుడు మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఒక్కొక్క ఇటుక పేర్చుకుంటూ పునర్నిర్మాణం చేస్తున్నారు మన రాష్ట్రానికి. అలాగే లోకేష్ గారు కూడా విదేశాల్లో తిరిగి కంపెనీలు మన రాష్ట్రానికి వచ్చే విధంగా ప్రయత్నం చేస్తున్నారు.
సో గతంలో మనం చూసుకున్నట్టయితే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు నంద్యాల జిల్లా కేంద్రంలో మైనార్టీలకు ఎక్కువ పెద్దపీట వేయడం జరిగింది. అంటే మనం చూసుకున్నట్టయితే మైనార్టీ మార్కెట్ యార్డ్ చైర్మన్ కావచ్చు, తర్వాత ఎమ్మెల్సీ కావచ్చు, తర్వాత మున్సిపల్ చైర్మన్ కావచ్చు, గౌరవ సలహాదారులు, ఈ విధంగా చూసుకున్నట్టయితే మైనార్టీలకు నంద్యాల కౌన్సిలర్లు కూడా మైనార్టీలు ఎక్కువ ఉండడం జరిగింది. సో అదే విధంగా ఇప్పుడు కూటమి ప్రభుత్వం కూడా నంద్యాల జిల్లాలో ప్రస్తుతం అయితే న్యాయశాఖ మంత్రిగా ఫరూక్ గారు కొనసాగుతున్నారు. తర్వాత మైనార్టీ కార్పొరేషన్ గా నంద్యాల జిల్లా నుండి ముస్తాక్ మౌలానా గారు కొనసాగుతున్నారు. సో ఇదే విధంగా భవిష్యత్తులో రానున్న రోజుల్లో కూడా మైనార్టీకి సంబంధించి నామినేటెడ్ పదవులు ఇంకా కొంతమంది మైనార్టీలు వరించబోతున్నాయా, వరిస్తాయా?
ముఖ్యంగా మన జిల్లాకు మన అదృష్టం ఏమంటే మన న్యాయశాఖ మైనార్టీ శాఖ మంత్రివర్యులు ఫారూక్ గారు ఉండడం.
ఫారూక్ గారు మైనార్టీ, అలాగే 2-3 రోజుల క్రితం చంద్రబాబు గారు మైనార్టీ ఫైనాన్స్ కార్పొరేషన్ కూడా నంద్యాలకి ఇచ్చారు ముస్తాక్ మౌలానా గారికి. అలాగే కష్టపడిన వాళ్లకు పార్టీ అధిష్టానం గుర్తించి పదవులు ఇస్తుంది. మైనార్టీలో ముందు నుంచి కూడా తెలుగుదేశం పార్టీ పెద్దపీట వేస్తుంది, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. వాళ్ళ పదవులు వచ్చినా కానీ వైఎస్ఆర్సీపీలో ఉత్త కీలుబొమ్మల మాదిరిగా ఉన్నారు తప్ప పనిచేసే వ్యక్తిత్వం లేదు. ఇక్కడ మంత్రి గారు ప్రతి ఒక్కటి మన ఈద్గాలు కానీ, మసీదులు కానీ, శ్మశాన వాటికలు కానీ ఎన్నో కోట్ల రూపాయలు మన ప్రభుత్వం నుంచి ఇప్పించి డెవలప్ చేస్తున్నారు. కాబట్టి మైనార్టీ మంత్రి గారు ఉన్నారు. ఇంకా రాబోయే కాలంలో కూడా కొన్ని పదవులు ఖచ్చితంగా పార్టీ అధిష్టానం కేటాయిస్తుందని భావిస్తున్నాం.
అంటే ప్రస్తుతం మనేర్ ఖలీల్ అహ్మద్ గారు నంద్యాల పట్టణ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు కొనసాగుతున్నారు. సో భవిష్యత్తులో మనేర్ ఖలీల్ అహ్మద్ గారికి కూడా నామినేట్ పదవులు రాష్ట్ర వ్యాప్తంగా రాబోతున్నాయని నమ్మవచ్చా?
పార్టీ మీద అయితే మాకు నమ్మకం ఉంది. తర్వాత మనకు ఫరూక్ గారు ఉన్నారు, అలాగే ఫిరోజ్ గారు ఉన్నారు. అది మనం కష్టపడిన వాళ్ళకి ఖచ్చితంగా పదవులు వస్తాయని అనుకుంటున్నాం.
అంటే గతంలో నుంచి మీరు సీనియర్గా తెలుగుదేశం పార్టీ జెండా వేయలేదు, పార్టీ మారలేదు. అప్పటి నుంచి మీరు నేటి వరకు కూడా తెలుగుదేశం పార్టీతో కొనసాగుతారు. సో సీనియర్గా ఎంత సీనియర్గా ఉండి మీరు తెలుగు పార్టీకి సర్వీస్ చేశారు. సో కష్టకాలంలో కూడా మీరు తెలుగుదేశం పార్టీ వెన్నంటే ఉన్నారు. వైఎస్ఆర్సీపీ చేసే దాన్ని కూడా మీరు వ్యతిరేకించడం జరిగింది. సో ఇంత కష్టపడినారు మన్నేర్ ఖలీల్ అహ్మద్ గారు. సో మన్నేర్ ఖలీల్ అహ్మద్ గారికి కూడా త్వరలో రాబోతుందని నేను అడుగుతున్నాను.
మేమైతే తెలుగుదేశం పార్టీలోనే ఉన్నాము. ఎప్పుడైతే రాజకీయాల్లో ఉన్నామో మా అన్నగారు కానీ మా వంశంలో అందరం కానీ తెలుగుదేశం పార్టీ అంటే ఉన్నాము, ఫారూక్ గారి వెంటే ఉన్నాము, తెలుగుదేశం పార్టీలోనే కొనసాగుతున్నాము. పదవులు వచ్చినా రాకపోయినా పార్టీనే నమ్ముకున్నాము, ఫారూక్ గారికే నమ్ముకొని ఉన్నాము. కాబట్టి అది అధిష్టానం గుర్తించి ఇస్తే <laughs> చెప్పలేము.
సో ఇది ప్రస్తుతం నంద్యాల పట్టణ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మన్నేర్ ఖలీల్ అహ్మద్ చెప్తున్నారు. సో ఎప్పుడు కూడా పార్టీలో పదవులపై ఆశ వ్యామోహం లేదని, ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీకి సంబంధించి కట్టుబాట్లు, పార్టీ యొక్క సిద్ధాంతాలను పార్టీతోనే క్రమశిక్షణ అయినటువంటి పార్టీతోనే మేము కొనసాగుతున్నాము. భవిష్యత్తులో కూడా తెలుగుదేశం పార్టీతోనే ఉంటాము. పార్టీ అధిష్టానం భావించి ఏదైనా నామినేట్ పదవి ఇచ్చినట్టయితే చేసేందుకు సంసిద్ధంగా ఉన్నామని, అంతేగాని తమకంటూ పార్టీ యొక్క సిద్ధాంతాలను మించి ముందుకు పోయే ఆలోచన లేదని మన్నేర్ ఖలీల్ అహ్మద్ గారు చెప్తున్నారు. పార్టీ యొక్క క్రమశిక్షణతోటి పార్టీ ఏదాశించినా కూడా అది చేసుకుంటూ ముందుకు వెళ్తామంటూ కూడా మన్నేర్ ఖలీల్ అహ్మద్ తెలియజేస్తున్నారు.